వారెవా, గీ మోతవారి తెలివి యూషిన్రా అనుల్లా. రైళ్ళ కూసోనికి కూడా ఏడ జాగలేకపోతే మీదున్న బెర్తులకు షెద్దరి కట్టుకొని ఎట్లా నిద్రపోతున్నాడో. రైళ్ళ ఏడ చూసినా కనీసం నిల్చున్న జాగ సుతం లేకుండా నిండిపోయింది. ఇక చీకటి పడ్డాక ఏడున్నోళ్ళు ఆన్నే నిద్రకు కూలబడ్డరు. కానీ గీనైతే ఏకంగా ఆడున్న బెర్తులకు ఉయ్యాల లెక్కనే షెద్దరు కట్టుకొని మంచిగా నిద్రపోయే వరకు అండ్లున్నోళ్ళందరూ మస్తు పరిశాన్ అయినరట. ఏడైందో ఏమో గాని వీడియో వైరల్ అయ్యే వరకు ఎవర్రా నువ్వు ఇంత టాలెంటెడ్ గా ఉన్నావు అని కామెంట్లు పెడుతున్నారు చాలా మంది. గిసొంటి ఐడియాలు మన ఇండియన్స్ కే సాధ్యం అని ఇంకొందరు కామెంట్లు పెడుతున్నారు. కానీ డెవలపింగ్ పేరు మీద వందే భారత్ రైళ్ళని, బుల్లెట్ రైళ్ళని ఎన్నో పట్టుకత్తున్నారు సర్కారోళ్ళు. గాని పేదోళ్ళు ప్రయాణించే గిసొంటి రైళ్ళనైతే అస్సలకే పట్టించుకుంటలేరు అని మస్తుగా గరమైతున్నారు ఇంకొందరు గీ ముచ్చట ఎరకైనోళ్ళు.